హాయ్ అండి, ఈరోజు మన రెసిపీ వచ్చేసి సొరకాయ సర్వపిండి. స దీనికి వచ్చేసి బియ్యపిండి, పల్లీలు, జీలకర్ర, పసుపు, ఉప్పు, అల్లం పేస్ట్, సొరకాయ, కరివేపాకు. ఇవి ఈ పిండిలో వేసుకొని కలుపుకోవాలండి. ఇవన్నీ పల్లీలు వేయించుకోవాలి, ఈ పిండిలో వేసుకొని కలుపుకోవాలి. హాయ్ అండి, ఈరోజు మన కొంచెం అల్లం పేస్ట్ కూడా వేసుకోవాలండి, టేస్ట్ బాగుంటుంది అల్లం పేస్ట్ వేసుకుంటే. సొరకాయ మొత్తం కలిసిన తర్వాత కొన్ని నీళ్ళు పడతాయి. ఇట్లా పిండి కలుపుకున్న తర్వాత ఇవి సర్వపిండి కోసం ప్రత్యేకంగా ఉంటాయండి గిన్నెలు. ఇవి రెండు తెచ్చుకున్నా నేను. మా పిల్లలకు సర్వపిండి అంటే చాలా ఇష్టం, అందుకే ఎట్లా చేయాలి ఎట్లా చేయాలి. మా అమ్మ వాళ్ళు అప్పట్లో గ్యారం చేసేది కదా, అదే కలిపి సర్వపిండి చేద్దామని ఇట్లా కొంచెం ఇంత పిండి తీసుకొని నొక్కుకోవాలి. కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుందండి, ఇలా ఆయిల్ చూసి భయపడకండి, ఇంత ఆయిల్ పోసింది అనుకుంటారు కదా, ఇది మంచిగా ఉంటుంది. ఈ ఆయిల్ పోస్తేనే వస్తుంది.
ఎక్కువైనా తీసుకోవాలి. సమానంగా అద్దుకోవాలి. ఇట్లా హోల్స్ చేసుకోవాలండి. హోల్స్ చేసుకుంటే అంత సమానంగా కాలుతుంది సర్వపిండి. హోల్స్ చేసుకొని హోల్స్లో ఆయిల్ వేసుకోవాలి. ఇది చిన్న దాని మీద పెట్టుకోవాలి. ఇప్పుడు చిన్న దాని మీద పెట్టుకొని ఆయిల్ వేసుకొని సిమ్లో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకొక దానికి కూడా ఇంకొక దానికి కూడా పిండి పెట్టుకోవాలి. పిండి కొంచెమే అనిపిస్తుంది కానీ మంచిగానే అవుతాయి, మూడు నాలుగు గిన్నెలు అవుతాయి. హోల్స్ చేసుకోవాలి దీనికి కూడా. ఇప్పుడు ఇది తీసుకొని దీని మీద పెట్టుకోవాలి. కొంచెం అది ఉడుకుతుంది. అట్లా చిన్నగా పెట్టుకున్నప్పుడు ఉడుకుతుంది అన్నట్టు. ఇప్పుడు ఇది చి సిమ్లో పెట్టుకొని దీని మీద పెట్టుకోవాలి, మూత పెట్టుకోవాలి సిమ్లో పెట్టుకున్నప్పుడు. ఇట్లా అంతా కాలేటట్టు ఇట్లా తిప్పుకోవాలి. అంతా ఈవెన్గా కాలాలి, అప్పుడే రుచి వస్తుంది. ఏమో చూసి చప్పుడు చేయక ఊరుకోకండి, మీరు కూడా చేయండి. ఒకసారి చేసి చూడండి, మంచిగా వస్తుంది. ఒకసారి కొద్దిగా చేయండి, కుదిరితే మళ్ళీ మంచిగా ఎక్కువ చేసుకోండి. ఏదన్నా జర్నీలో కూడా బాగుంటుంది. ఊరికేనే పులిహోర చపాతి అవే కాకుండా ఇట్లా ఇవి కూడా చేసుకుంటే జర్నీలో తినడానికి బాగుంటుంది, నోటికి రుచి. ఇట్లా చూసారా, ఇదంతా కాలాలి. లోపల కనిపిస్తుంది కదా ఈ హోల్స్ నుండి కాలితే మంచిగా అనిపిస్తుంది.
ఇది అయిపోయింది, ఇది పక్కన పెట్టుకుందాం. ఇంకా దీని పని ఈ స్టవ్ ఆఫ్ చేసుకొని దీని మీద కావాలి. ఇప్పుడు ఇట్లా ఉడుకుతుందండి, చిన్న మంట మీద మూత పెట్టి పెడితే. దీంట్లో నూనె ఏమన్నా ఉంటే దీంట్లో పడుతుంది. ఇట్లా వేసుకోవాలి. కొంచెం ఎక్కువనే పోస్తానే కానీ ఇప్పుడే తక్కువ పోసిన, మళ్ళీ మీరు చూసి భయపడతారని. అమ్మో ఏమేంటి ఇంత నూనె పోసింది అని కామెంట్స్ వస్తాయి మళ్ళీ. అంత ఆయిల్ వేసుకొని తినద్దు, హెల్త్కి మంచిది కాదు. ఇవి రేర్గా చేసుకుంటాం కదా అండి, ఎప్పటికి చేసుకునేటివి కావు కదా ఇది. కొంచెం ఆయిల్ ఎక్కువ తింటేనే మంచిగా ఉంటుంది. అయిపోయిందండి కాలడం. ఇంకా తీసి చూపిస్తా. సర్వపిండి కాంబినేషన్ కొబ్బరి పచ్చడి అండి. కొబ్బరి ముక్కలు, పచ్చిమిర్చి సగానికి చేసి వేసుకోవాలి, ఎందుకంటే చిల్లి మీద పడకుండా ఉంటాయి.
కొంచెం ఆయిల్ వేసుకోవాలి దీంట్లోనే. కొంచెం జీలకర్ర, కొంచెం పసుపు. చూడండి, సొరకాయ సర్వపిండి విత్ కొబ్బరి చట్నీ సూపర్గా ఉంటుందండి. చాలా బాగుందండి. ఒకసారి చేసుకొని తినండి, మీరే చెప్తారు సూపర్గా ఉందండి.